హాయ్ అండి, welcome to one more video. ఈ రోజు అయితే నేను మా లంచ్లోకి ఏం చేశానో చూసేయండి. మీరు అలాగే మీ లంచ్లోకి ఏం చేశారో కామెంట్ చేయండి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి ప్లీజ్. నాకైతే సపోర్ట్ చేసేయండి. ఇప్పుడు నేను మా లంచ్ ఏం చేశానో చూపిస్తాను మీకు. వైట్ రైసు మష్రూమ్స్ కర్రీ అయితే చేశాను. ఈ మష్రూమ్స్ కర్రీ ఎలా చేశానో మొత్తం వీడియోలో చూపిస్తాను, చూసేయండి. కొబ్బరి పాలతో చేశాను అనమాట మష్రూమ్స్ కర్రీ. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు నేను సండే అనమాట, కార్తీక మాసం వచ్చేసింది కదా, సండే కాబట్టి కార్తీక మాసంలో నాన్ వెజ్ అందరు తినరు కదా. మామూలు వైట్ రైస్ మష్రూమ్స్ కర్రీ అయితే చేసుకుందాము. ఇప్పుడు మష్రూమ్స్ కర్రీకి వైట్ రైస్కి కాంబినేషన్ బాగుంటుంది. ఇంకా పలావ్ లాగా అట్లాగేం కాదు, వైట్ రైస్ వండుకొని నీట్గా మష్రూమ్ కర్రీ చేసుకొని తినేద్దాం ఇప్పుడైతేను. ఇంకా ఫస్ట్ అయితే బియ్యం కడిగి రైస్ వండేదానికి ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడైతే మష్రూమ్స్ కర్రీకి అయితే మష్రూమ్స్, ఉల్లిపాయ, టమాటా, కొంచెం కొబ్బరి పాలు అయితే వేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. మామూలుగా అయితే మామూలు పాలు వేస్తారు, కొంచెం కొబ్బరి పాలు వేసి అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు మష్రూమ్ కర్రీలో. అంటే కొబ్బరి పాలు వేసినా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. సో నేనైతే ఇంట్లో పచ్చి కొబ్బరి ఉందన్నమాట. నేను నాగుల చవితి కదా, ఆ నాగుల చవితికి కొంచెం పచ్చి కొబ్బరి అయితే ఉంది. ఆ పచ్చి కొబ్బరిని వేసి కొంచెం పాలు తీస్తాను. ఆ పాలు అయితే కర్రీలో యాడ్ చేస్తాను అనమాట. అట్లాగా ఈరోజు కొబ్బరి పాలతో మష్రూమ్ కర్రీ చేస్తున్నాను. టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం మరి ఇప్పుడు. ఇగోండి, ఇక్కడైతే ఈ మష్రూమ్స్ తీసుకున్నాను. మామూలుగా అయితే చిన్న చిన్నగా గుండ్లు గుండ్లుగా పొడవుగా కట్టలు కట్టుంటారు కదా, ఆ మష్రూమ్స్ అయితే 300 అనమాట ఒక్కొక్క కట్ట. ఇవైతే కొంచెం అంటే తర్వాత రోజు పనికిరావని చెప్పి కొంచెం ఎరబూసినట్లుగా ఉన్నాయి, అందుకని చెప్పి ఇవి ఒక కట్ట 200కి ఇచ్చారు. ఇవి రెండు కట్టలు అనమాట. రెండు కట్టలు కడిగి క్లీన్ చేసి ఇన్ని అయ్యాయి అనమాట. ఇవి ఇంకా కర్రీ వండితే ఇంకా తక్కువ అయిపోద్ది, చాలా తక్కువ కర్రీ అయితే ఒక పూట సరిపోద్ది అనమాట మాకైతేను. ఇంక ఈ 400 అనమాట ఈ మష్రూమ్స్ అయితేను. ఇప్పుడు ఈ అంటే మామూలు మష్రూమ్స్ 50 రూపీస్కే ఇస్తారు కదా, అవి పెంచే మష్రూమ్స్ కాబట్టి అవి తక్కువ రేటు ఉంటాయి. ఇవి నాటు మష్రూమ్స్ సంవత్సరానికి కార్తీక మాసంలోనే దొరుకుతాయి అన్నమాట. కార్తీక మాసంలో కొంచెం వానలు పడి ఉరుములు వస్తేనే పుట్టగొడుగులు వస్తాయన్నమాట. సో ఇంకా వాళ్ళు అమ్ముకునేది సంవత్సరం మొత్తంలో ఒక నెల రోజులే కాబట్టి వాళ్ళు ఇంత కాస్ట్ చెప్తారేమో మరి. ఇవైతే రెండు కట్టలు అనమాట. ఈ రెండు కట్టలు 400 అయితే తీసుకున్నారు. వీటితో ఇప్పుడు మనం మష్రూమ్స్ కర్రీ అయితే చేసుకుందాం. ఇవైతే ఫస్ట్ మొత్తం ఒలిచేసి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా కర్రీ ప్రాసెస్ అయితే చూసుకుందాం ఇప్పుడు. కొబ్బరి అయితే ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నాను. దాంట్లోనే కొంచెం చిన్నుల్లిపాయ, అల్లం కూడా వేసేసాను అనమాట. మిక్సీ పెట్టేసుకుందాము. దీంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే పోస్తా ఇప్పుడు. దీన్ని మిక్సీ పెట్టేస్తాను. ఇంక ఇక్కడైతే ఇదిగోండి కొబ్బరి పాలు అయితే తీసి పెట్టేసుకున్నాను. ఇంకొంచెం ఉల్లిపాయ, కొంచెం టమాటా ముక్క, అంటే ఒక చిన్న ఉల్లిపాయ, ఒక మీడియం సైజ్ టమాటా అయితే కట్ చేసేసుకున్నాను. తక్కువ పుట్టగొడుగులు కాబట్టి ఇంక తక్కువ క్వాంటిటీలోనే తీసుకున్నాను అనమాట ఉల్లిపాయ టమాటా కూడాను. ఇంక ఇక్కడైతే కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి అయితే వేసాను. ఒక రెబ్బ కరివేపాకు, ఇంక ఉల్లిపాయలు కూడా యాడ్ చేస్తున్నాను.
ఉల్లిపాయలు యాడ్ చేసి ఉల్లిపాయలు ఒక 50% వేగాక టమాటా వేసుకుందాము. ఇందులోనే ఉప్పు కూడా యాడ్ చేస్తున్నా. ఇంత పెద్ద కడాయి పెట్టాను అనుకోమాకండి, ఇందులో అయితేనే నాకు అడుగంటకుండా కర్రీ బాగా వచ్చింది అనమాట. అందుకని ఈ కడాయి పెట్టుకున్నాను. ఇంక ఉల్లిపాయ అయితే కొంచెం వేగిపోయాయండి. ఇప్పుడు ఇంకా టమాటా అయితే యాడ్ చేద్దాము. టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసాను. ఇదైతే ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో పెట్టి కొంచెం మగ్గనిద్దాం టమాటా ఉల్లిపాయలు బాగా. ఈ పక్క వైట్ రైస్ అయితే కడిగి పెట్టేశానండి. అది పొంగు కూడా వచ్చింది. మేము అన్నం అయితే వార్చుకుంటాం అనమాట, గంజి వంచుకుంటాము. మీలో ఎవరైనా అత్తేసరు వండుకుంటారా? మేమైతే ఎప్పుడు గంజి వంచే వండుకుంటాము. నేను అత్తేసరు 2-3 సార్లు పెట్టాను, మా వారికి నచ్చలేదన్నమాట. ఇంకా అన్నం ఇట్లాగా గంజి వంచేసుకుని తింటాము. ఇంకా ఈ పక్క అయితే టమాటా ఉల్లిపాయ మగ్గుతుంది. ఇంకా అక్కడ వైట్ రైస్ అయితే పెట్టేశాను. ఇంకైతే మూత తీసి ఒకసారి టమాటా ఉల్లిపాయ కలబెడుతున్నాను. ఇలా ఒకసారి మొత్తం కలిపేస్తే ఇంక దీంట్లో ఉప్పు పసుపు ఉప్పు వేసేసాను కదా ఇందాక. దీంట్లో అయితే ఇప్పుడు కారము పసుపు యాడ్ చేస్తాను. కొంచెం పసుపు వేసేసుకున్నాను. తర్వాత నెక్స్ట్ ఒక కొంచెం కారం, ఒక స్పూన్ కంటే తక్కువే వేస్తున్నాను నేనైతే. ఇక్కడ సరిపోతుందన్నమాట ఈ కర్రీలోకి అయితేను. కొంచెం మష్రూమ్సే కాబట్టి కొంచెమే వేస్తున్నా. ఇప్పుడైతే ఒకసారి మష్రూమ్స్ వేసేసి కలుపుదాము బాగా. ఇప్పుడైతే మష్రూమ్స్ యాడ్ చేసుకున్నాము. మష్రూమ్స్ యాడ్ చేసుకొని ఇవి ఒకసారి బాగా కలుపుకొని కొంచెం మూత పెట్టేద్దాము. ఇవి కూడా బాగా ఆ టమాటా ఉల్లిపాయ కారం ఉప్పు కొంచెం దాంట్లో మగ్గినట్లు అవుతాయి అన్నమాట. తర్వాత అయితే మనం రెడీ చేసుకున్న కొబ్బరి పాలు పోసుకుందాము. ఇప్పుడైతే కర్రీ చూద్దాము. మష్రూమ్స్లో కూడా కొంచెం నీళ్లు ఉన్నాయండి. లేదంటే నేనైతే ఇప్పుడు వరకు అసలు వాటరే యాడ్ చేయలేదు, కానీ ఈ నీళ్ళన్నీ వచ్చేసాయి చూడండి. ఉడికే తలకి చూడండి ఎంత చాలా తక్కువ అయిపోతున్నాయి ఉడికే కొంది. ఇవి కొంచెమే ఉడికాయి అన్నమాట. దీంట్లో మనం ఇప్పుడు రెడీ చేసుకున్న కొబ్బరి పాలు అయితే పోద్దాము. ఇంక మంట హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇవి బాగా కుక్ అయ్యి చిక్కబడేంత వరకు ఉడికిద్దాము. ఒకసారి కర్రీ ఎలా ఉందో చూద్దాము. మ్యాక్సిమం ఉడికిపోతుంది ఇంకా. దీంట్లో లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం ధనియాలు తెల్లగడ్డ దంచేసేస్తే సరిపోతుందండి. ఇంకేం మసాలా వేయను. ధనియాలు తెల్లగడ్డ అంతే. అంటే కొబ్బరి మామూలుగా అయితే ఎండు కొబ్బరి పొడి వేసేదాన్ని, కానీ కొబ్బరి పాలు వేసాను కాబట్టి ఈరోజు ఇంకా కొబ్బరి వేయట్లేదు లాస్ట్లో. ఇదైతే ధనియాల పొడి కాస్తంత, ఇంతకంటే తక్కువ ఒక్క రవ్వ వేస్తానండి ధనియాల పొడి అయితే. ఇప్పుడు లాస్ట్లో వేసి వేయనట్టు అనమాట.
ధనియాల పొడి అయితే చల్లేసాను కదా, దీన్ని అంతా ఒకసారి కలిపేస్తే ఇంక మనకైతే మష్రూమ్స్ కర్రీ అయితే రెడీ అయిపోద్ది. కర్రీ కూడా ఇంకా వాటర్ యాడ్ చేయలేదు, కొబ్బరి పాలు, ఆ మష్రూమ్స్లో కొంచెం నీళ్ళు వచ్చాయి కదా ఆ నీళ్ళు. ఇంకైతే ఇలా చక్కగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకొక 1 మినిట్ అలా సిమ్లో పెట్టేస్తే కర్రీ ఆపేస్తే కర్రీ రెడీ అయిపోద్ది. ఇంక ఇటు సైడ్ అయితే అన్నం కూడా రెడీ అయిపోయింది, ఆపేస్తున్నాను. నేను ఈరోజు సండే స్పెషల్గా మా లంచ్లోకి అయితే వైట్ రైస్ మష్రూమ్స్ కర్రీ అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా పెరుగు ఎలాగో ఉంటుంది. ఇంకైతే మా సింపుల్ లంచ్ అయితేను. మీరు మీ సండే స్పెషల్గా ఏం లంచ్ చేసుకున్నారో కామెంట్ చేయండి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ప్లీజ్ నాకైతే సపోర్ట్ చేయండి. కొత్తగా అయితే నేను స్టార్ట్ చేశాను అనమాట. పర్వాలేదు, స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకైతే కొంచెం బాగానే రెస్పాన్స్గా బాగానే ఉంది నా వీడియోస్కి అయితే వ్యూస్. ఇంకా కొంచెం మీరు సపోర్ట్ చేస్తే తొందరలో అయితే నా ఛానల్ని నేను మోనిటైజేషన్ చేసుకునే దానికి అవకాశం వస్తుంది అనమాట. మీరైతే నాకు ఖచ్చితంగా సపోర్ట్ చేసేయండి. Thanks for watching. వేడి వేడి వైట్ రైస్ మష్రూమ్స్ కర్రీ అండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నది. ఇప్పుడు తినేద్దాము. చాలా టేస్ట్గా కూడా వచ్చిందనమాట. మీరు ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి నెక్స్ట్ సండే అయినా ట్రై చేసుకోండి. మష్రూమ్స్ అయితే ఈ సీజన్లోనే దొరుకుతాయి అనమాట. మామూలుగా న్యాచురల్ మష్రూమ్స్ అయితేను, మామూలుగా పెంచే మష్రూమ్స్ అయితే ఎప్పుడైనా దొరుకుతాయిలే, కానీ ఈ సీజన్లో దొరికేది నాటు మష్రూమ్స్ అయితే ఈ సీజన్లోనే దొరుకుతాయి. మీరు ట్రై చేసేయండి.